పెండ్లికి మొదటి సంవత్సరాలు ఎంత అందంగా ఉంటాయో కదా. ప్రేమాలు, మాట్లాడుకోవడం, కలిసి టైం గడపడం. కానీ కాలంతో లైఫ్లో రెస్పాన్సిబిలిటీస్ వచ్చినప్పుడు అన్నీ మరిపోతాయి. మా మధ్య, నేను నా భర్త మధ్య కూడా అలాంటి పరిస్థితి వచ్చింది. ఆఫీస్ టెన్షన్లు, ఇంట్లో పని, కొంచెం కొంచెంగా మనం మధ్య ఉన్న టైం కూడా, ఎక్సైట్మెంట్ కూడా తగ్గిపోతుంది అని అర్థమైంది నాకు. ఆ పురాణ రోజులు గుర్తు వచ్చేవి. ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు నవ్వుతూ నన్ను చూస్తే ఆ సందర్భం. కానీ ఇప్పుడు వచ్చి భోజనం చేసి అలసి పడిపోతారు. అదంతా మాట్లాడడం లేదు, ఆ ఎక్సైట్మెంట్ లేదు. నేను అర్థం చేసుకున్న ఇది నా సమస్య కాదు, వారి సమస్య కూడా అని. అప్పుడు ఒకరోజు నేను లివ్ ముస్తాంగ్ క్యాప్సూల్ గురించి విన్నాను. వాళ్ళకి వాడమని చెప్పాను. కొంతసేపులో నేను వారిలో మరుపు గమనించాను. ఇప్పుడు అంత యాక్టివ్గా ఉన్నట్లు మనం మళ్ళీ అంతా మాట్లాడుకుంటాను. ఇప్పుడు నాతో ఎక్కువ టైం గడిపిస్తున్నారు. ముఖ్యంగా మా రిలేషన్షిప్లో మళ్ళీ ఆ ప్రేమ, ఆ వార్మ్ తిరిగి వచ్చింది. ఇప్పటికీ నాకు నమ్మకం రాదు, లివ్ ముస్తాంగ్ క్యాప్సూల్ మా రిలేషన్షిప్లో ఎంత ఫ్రెష్నెస్ తెచ్చింది అని. ఇది పూర్తిగా ఆయుర్వేదిక్ మరియు న్యాచురల్, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా నా భర్తని మళ్ళీ ఎనర్జెటిక్గా మార్చింది. ఇప్పుడు మళ్ళీ నేను ఆ యూత్లో ఉండే ప్రేమను ఫీల్ చేస్తున్నాను. నా భర్త మళ్ళీ అంత యాక్టివ్, అంత ఎనర్జెటిక్, అంత ప్రేమతో ఉన్నారని. మీరు కూడా మీ రిలేషన్షిప్లో ఆ వార్మ్త్, ఆ హ్యాపీనెస్ మార్చిపోకుండా ఉంచాలి అనుకుంటే తప్పకుండా లివ్ ముస్తాంగ్ క్యాప్సూల్ వాడండి. ఎందుకంటే సంబంధం స్ట్రాంగ్ అయితే జీవితం అంత అందంగా మారిపోతుంది.
ఇంతకు ముందు ఆయనెప్పుడూ నాకు దూరంగా పారిపోయేవారు. కానీ లీవ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ ఎప్పుడైతే ఇవ్వడం ప్రారంభించానో అప్పట్నుంచి ఈయన నాకు దగ్గరవడం మొదలుపెట్టారు. వారిలో వచ్చిన మార్పు చెప్పుకోదగినది. ఇంతకు ముందు ఈయన ఎంత దూరంగా పారిపోయేవారో ఇప్పుడంత దగ్గరగా ఉంటున్నారు. వారిలో నాకు కనిపించిన ఈ మార్పు నిజంగా చాలా అద్భుతమైనది. ఇప్పుడు మా బంధం మునుపటి కంటే చాలా బలంగా మారిపోయింది. ఇప్పుడు ఆయనెప్పుడు సంతోషంగా మరియు ఉల్లాసంగా ఉంటున్నారు. ఆయన మూడ్ కూడా చాలా రొమాంటిక్గా ఉంటుంది. నాకు లీవ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ అన్నిటికన్నా ఎక్కువ నమ్మకం కలగడానికి కారణం ఇది ఒక ఆయుర్వేద ఔషధం. ఇది ప్రభుత్వంచే ఆమోదించబడినది కూడా. Thank you Liv Mustang.
ఒకవేళ మీరు మీ స్టామినాను మెరుగుపరుచుకోవాలనుకుంటే, మీ జీవిత భాగస్వామిని సంతోషపెట్టాలనుకున్నా ఆయుర్వేద చికిత్స చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆయుర్వేదం యొక్క సరైన చికిత్స ఈ రకమైన వ్యాధిని పూర్తిగా నయం చేయగలదు.
ఈ రకమైన సమస్యలు మగవారిని చాలా ఎక్కువగా కలత చెందిస్తాయి. కొన్నిసార్లు వారు తమ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవటం కూడా జరుగుతుంది. ఇంకా మనకు తెలియందేముంది? ఈ రోజుల్లో లైఫ్ చాలా బిజీ అయిపోయింది. ఇంత ఉరుకుల పరుగుల జీవితంలో తమ కోసం కేటాయించుకోడానికి వారి వద్ద టైమే ఉండటం లేదు. అందువలన వారు తమ స్టామినా పెంచుకోవడానికి ఇంగ్లీషు మందులను ఆశ్రయించడం మొదలు పెడతారు. అయితే ఇంగ్లీష్ మందులను తీసుకోవటం వల్ల తక్షణ ఫలితాలు లభిస్తాయని మీకు తెలుసు. వాటి వల్ల దుష్ప్రభావాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మీ ఆరోగ్యం క్షీణించడం ప్రారంభిస్తుంది. మీ ఊహకు కూడా అందని అనేక వ్యాధులకు మీరు గురవటానికి అవకాశం ఉంటుంది. అందువల్ల నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా. మీరు వీలైనంత వరకు ఆయుర్వేద మందులను ప్రయత్నించండి. అలోపతి మందుల్ని వాడకండి. ఎందుకంటే మీరు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలి. ఈ ఆయుర్వేద మందును సేవించటం వలన మీరు అన్ని రకాల సమస్యలను అధిగమించవచ్చు. ఇది మూడు రోజులు ఉపయోగిస్తే మీ జీవితం ఎంతగా మెరుగుపడుతుందో మీకే తెలుస్తుంది. ఈ అద్భుత ఆయుర్వేద ఔషధానికి చాలా శక్తుంది. కాబట్టి మీరు ఎటువంటి ఆందోళన మరియు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. స్క్రీన్పై ఇచ్చిన నెంబర్కు కాల్ చేసి ఈ రోజే ఆర్డర్ చేసుకోండి. దీన్ని ఉపయోగించడం ప్రారంభించండి. చాలామంది పురుషులు ఇప్పటికే దీన్ని ఆర్డర్ చేసి ఉపయోగిస్తున్నారు. దాని నుండి ప్రయోజనాలు పొందుతున్నారు. కావున మీరు కూడా లివ్ ముస్టాంగ్ని ఆర్డర్ చేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.